ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డా లేకపోతే కేసీరావా? ఓ అధికారులు పుసుక్కున మర్చిపోయి ముఖ్యమంత్రి కేసీరావే అని రాసిరాడనుల్లా. ఇక ముచ్చట ఓ అమ్మ లోకం అంతా ఎలిచిపారుతుంది. ఎట్లా పోరగాళ్ళ పా అది ఆ చదువుకునే పుస్తకాలల్లా. ఇక మరి ఏం కథ ఇందాం పై.
ఓ లకమా, ఇప్పుడు తెలంగాణకు సీఎం రేవంత్ రెడ్డా లేకపోతే కేసీఆర్ సారా? అరే ఎక్కడ అర్థం కాకుంటుందేమోలా ఈ అధికారులు చల్లగుండా గిట్ట చేసిది. ఇక ఇప్పుడు బుడ్డ పోరగాళ్ళు చదువుకునే పాఠ్య పుస్తకాలల్లా సర్కారు వాళ్ళు ఇప్పుడు ఉచితంగా పుస్తకాలు ఇస్తారు కదా, బడిబాట పండుగ పెట్టి. ఆ ఇగో ఈ పుస్తకాలల్లో నాట సీఎం కేసీఆర్ అని ఉందట. అమ్మ ఏం చేయాలో ఎట్ట చేయాలని ఇక వాళ్ళకు వాళ్ళే అధికారులకు ఒకరికి ఒకరు ఫోన్లు చేసుకొని తిట్టుకుంటా కొట్టుకుంటా ఇక ఓ అమ్మ మొత్తానికి ఆ కేసీరావు ముఖ్యమంత్రి అనేది పేజీని మాత్రము ఏదన్నా తెల్ల పేపర్ ఇచ్చి అతికిరి, లేకపోతే మన ఇజ్జత్ పోద్ది ఇలువ పోద్ది అని వాళ్ళకు వాళ్ళే పోలు చేసుకొని డిఓలకు ఆదేశాలు జారీ చేసిరాడనుల్లా. అమ్మ ఏడుకొచ్చిన చూడు కథ. అంటే అధికారుల పనితనము ఎంత రామసక్కదనంగా ఉందో అర్థమవుతుంది కదా అనుర్రా. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయవలసిన పని ఈ రకంగా ముఖ్యమంత్రి కూడా వాళ్ళకు గుర్తుంటట్టుగా లేకుండా చేసుకుంటున్నారు పుస్తకాలల్లా. అంటే ఇక ఏం చెప్పాలి? ఆ ఇక ఓ అమ్మ ఇక ఈ ముచ్చట ఈడపోయి ఆడపోయి సోషల్ మీడియాలో వాడంగానే ఇక గిరక తిరిగినా తిరుగుతుందిలా ఈ ముచ్చట. మరి ఇక ఈ ముచ్చట సీఎం రేవంత్ అయ్యే చెవులో పడితే మరి ఇంకెట్టుంటుందో ఏం కాదో. కానీ మొత్తానికైతే సీఎం కేసీఆర్ అని పడ్డదట నువ్వులా బుడ్డ పొరగాలు చదువుకునే పాఠ్య పుస్తకాలల్లా. ఎట్టయితుందో మరి ఈ పంచాయతీ ఎంత పోతుందో పో.